హాయ్ అండి, welcome to Durga Ammu life channel. ఈరోజు ఈ వీడియోలో అయితే కడాయి మష్రూమ్ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఈ కడాయి మష్రూమ్ అనేది మనకి చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. అలాగే చపాతీలోకి, రోటీలోకి, పుల్కాల్లోకి అంతా కూడా, పరాటాల్లోకి కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మష్రూమ్స్ అనేది మనం అవుట్ సైడ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం, బట్ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక ముందుగా మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా చాలా వీడియోస్ కోసం విజిట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మష్రూమ్స్ని చూసారు కదా, పైన అలాగా ఆ పీల్ అంతా తీసేసుకోవాలండి. దానికి ఏమైనా డస్ట్ ఉన్నా, ఏమైనా ఇది ఉన్నా కూడా, బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుంది అన్నమాట. మనం సాల్ట్ వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్నాను. నేను కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పి తినడానికి బాగుంటుందని చెప్పి ఇలా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాం. దాన్ని మనం బాయిల్ చేసుకుంటున్నాం. ఈ లోపల మనం మసాలాకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూపిస్తున్నానండి. దీంట్లోకి ఈ కడాయి అనే దానికి ఈ మసాలా మనం కంపల్సరీ రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఆ మసాలా దినుసులన్నీ కూడా మీరు రెడీ పెట్టుకోండి. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, మిరియాలు, ఎండుమిర్చి, పలావాకు అదంతా కూడా అలా పక్కన రెడీ పెట్టుకోండి. అలాగే ఈ మిక్సీ జార్లోకి ఒక గుప్పుడు జీడిపప్పు, ఒక రెండు టమాటాలు, పెద్దగా ఉండే టమాటాలు అయితే కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇదంతా కూడా మనం ఫ్రై చేసుకుని మనం పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ చేసుకున్నది మనకి మంచి ఫ్లేవర్గా మనకి కడాయి మసాలా ఫ్లేవర్ వస్తుందండి. అదే మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఈ కర్రీలోకి. అలాగే ఆనియన్స్, క్యాప్సికమ్స్ కూడా మనం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇవి చూసారు కదా, ఒక ఓన్లీ ఫైవ్ మినిట్స్ అండి. జస్ట్ ఒక పొంగు రానించి మనం దాన్ని ఒక కూల్ వాటర్లోకి తీసేసుకోవాలండి. కూల్ వాటర్, ఐస్ వాటర్ కానీ, లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకున్న వాటర్లోకి కానీ తీసుకుని పెట్టుకోండి. అవి మనం ఉడికించిన తర్వాత బాగా చిన్నగా అయిపోతాయండి. సో అందుకే మనం కొంచెం కూల్ వాటర్లోకి తీసుకుని పెట్టుకోవాలన్నమాట.
ఆ హీట్కి ఓవర్ కుక్ కూడా అవ్వకుండా ఉంటాయి. అందుకే కోల్డ్లో వాటర్లో వేసుకుంటాము. తర్వాత మళ్ళీ కుక్ చేసినప్పుడు కూడా మనకి ఈక్వల్గా కుక్ అవ్వడానికి. అలాగే ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకుని మనం ముందుగా తీసుకున్న మసాలా దినుసులన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఏడెనిమిది ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాము. అలాగే చెక్క, లవంగ, మిరియాలు, అలా ఒక్కొక్క స్పూన్కి జీలకర్ర, ధనియాలు, ఒక పలావాకు. మనకి ఇదేనండి మసాలా, కడాయి మసాలా అనేది ఇదే. ఇది పౌడర్లా చేసుకోవాలి. సో
సో మనం ముందుగానే ఇలా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇది కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడే చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ తోటే మనకి ఇల్లంతా కూడా గుమగుమలు ఆడిపోతుంది అన్నమాట. ఈ ఈ కర్రీ ప్రిపేర్ చేసే ప్రాసెస్లో మనకి రూమ్స్ అన్నీ కూడా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది ఈ కర్రీ చేసినప్పుడు. అది మీకు ఎంత టేస్టీగా ఉంటుంది అనేది ఆ స్మెల్లోనే తెలిసిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన దాన్ని చల్లార్చుకుని మిక్సీకి వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో ఆయిల్ తీసుకుందాం. మసాలా కర్రీస్కి కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి ఒక three to four spoons oil అయితే వేసుకుని వేడి చేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఈ గ్రేవీకి నేను ఒక త్రీ టు ఫోర్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను అండి. మనం చిల్లీస్ యాడ్ చేసాం, ఆల్రెడీ రెడ్ చిల్లీ యాడ్ చేసాం కాబట్టి ఈ గ్రీన్ చిల్లీస్ తక్కువ వేసుకున్నాం అన్నమాట ఈ కర్రీలో. ఇప్పుడు ఇవి మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుని ఆనియన్స్ బాగా మగ్గించండి. ఈ ఆనియన్స్ అయితే బాగా కలుపుతూ మగ్గించండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్లుగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి దాన్ని కూడా బాగా పచ్చివాసన పోయే వరకు బాగా కలపండి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా కలిపి మగ్గించండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా అలాగే కాజు పేస్ట్ కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని అది కూడా బాగా కలిపి మగ్గించండి. ఇది మనకి గ్రేవీ దీనివల్లే చిక్కబడుతుందండి. మనం కడాయి మసాలా కూడా యాడ్ చేస్తాం కదా, ఆ ఫ్లేవర్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. కొంచెం జీడిపప్పు వల్ల మనకి గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుందన్నమాట. కాజు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఆ కాజు టమాటా వల్ల మనకి గ్రేవీ థిక్నెస్ అనేది లాస్ట్లో మనకి ఫైనల్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కాసేపు లిడ్ క్లోజ్ చేసి మగ్గించండి. ఈ లిడ్ క్లోజ్ చేసి మగ్గించిన తర్వాత ఇవి అడుగంటు పోకుండా మళ్ళీ చూసుకుంటూ దాన్ని తిప్పుతూ ఉంచండి. ఇలాగ కలుపుతూ చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే కాజు పేస్ట్ కాబట్టి అడుగంటిపోతుంది. అలాగే మనం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అలా మగ్గించుకోవాలి. మనం చెప్పాను కదా నేను ముందుగానే పీసెస్ అనేవి పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, క్యాప్సికమ్ అన్నీ కూడా. నేను క్యాప్సికమ్ నా దగ్గర రెడ్, ఎల్లో ఉన్నాయని చెప్పి అవి కూడా యాడ్ చేశాను. అవన్నీ కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి చాలా టే బైట్స్ లాగా తగులుతాయి మనకి. చపాతీ తినేటప్పుడైనా, రోటీ తినేటప్పుడైనా, దేనికైనా మీకు ఇష్టమైనట్లయితే రైస్లో కూడా, పలావ్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు.
మనం ముందుగా రెడీ చేసుకున్న కడాయి మసాలా అయితే ఇది కచ్చపచ్చాగా చేశానండి. పౌడర్ మరీ ఫైన్ పే పౌడర్ కాదు, అది కొంచెం కచ్చపచ్చాగా వస్తుంది, అంటే పొడి పొడి పొడిలాడుతూ. అలా ఆ పౌడర్ని కూడా టూ స్పూన్స్ యాడ్ చేసుకుని ఒక టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకుని బాగా కలిపి మగ్గించండి.
ఈ పౌడర్ వల్లే మనకి ఈ కడాయి మసాలా అనేది మంచి ఫ్లేవర్తో మనకి రెడీ అయిపోతుందండి. గుమగుమలాడుతూ అసలు ఈ ఈ ఈ ఫ్లేవర్ యాడ్ చేసిన కానించి, ఈ పౌడర్ యాడ్ చేసిన కానించి మీకు ఇంకా స్మెల్ వస్తుంది, ఇంట్లో గుమగుమలాడుతూ వస్తుందన్నమాట. అంతా చాలా బాగుంటుంది ఈ కర్రీ చేసినప్పుడు అయితే. చూసారు కదా, ఇలా మగ్గించుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. నేను చెప్పాను కదా బైట్స్ లాగానే ఉంటాయి అవి మనకి. ఆ క్యాప్సికమ్ ఆనియన్స్ అనేవి మనకి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. దీంట్లో చూడండి ఇలా మా సపరేట్ అవుతుంది ఆయిల్ కూడా. ఇలా మగ్గించాలి బాగా కర్రీని.
ఇలా కర్రీ మగ్గిన తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మీ కన్సిస్టెన్సీ బట్టి మీకు కొంచెం థిక్నెస్ ఎలా రావాలి, కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే కూడా అలాగ చూసుకుని వాటర్ కర్రీ అంతా కూడా ములిగే వరకు మనం వాటర్ యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గించుకోండి. ఇలా లిడ్ క్లోజ్ చేసేసుకొని మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ బాయిల్ అవుతున్నాయి. కొంచెం కర్రీ కూడా దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, అలా ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇంకా కాసేపు మనకి లిడ్ క్లోజ్ చేసుకుని మళ్ళీ మరిగించుకుందాం. ఈ కర్రీ కొంచెం టైం టేకెన్ అండి, బట్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే మీరే నాకు కామెంట్ రూపంలో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఈ మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ కాసేపు మగ్గించుకోవాలండి. దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే ముందుగానే వేసేసాం కాబట్టి మీరు కనుక ఒకవేళ సరిపోయినట్లయితే కొంచెం యాడ్ చే యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు మరిగించుకున్నాము. ఈ మష్రూమ్స్ అనేవి ఒక twelve to nine to twelve years ఉన్న పిల్లలకి, ఆడపిల్లలకైతే కొంచెం హీట్ అండి, చూసుకుని పెట్టాలండి. నేను నన్ను అడిగితే వద్దనే చెప్తాను, ఎందుకంటే మెచ్యూర్ అయ్యే టైం కాబట్టి వాళ్ళకి ఓవర్ హీట్ అయిపోతుంది మష్రూమ్స్ అనేది. సో అందుకే నేను నన్ను అడిగితే నేను వద్దనే చెప్తాను. లాస్ట్లో ఒక స్పూన్ బటర్ అయితే యాడ్ చేసామండి. ఇది ఇంకా మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కల కర్రీకి. చూసారు కదా, లైట్గా కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా కడాయి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను నా ప్రాసెస్, నేను చెప్పిన ప్రాసెస్ అంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్. మా వీడియోని షేర్ చేయండి, మీ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. అలాగే మీకు ఇంకా మరిన్ని వీడియోస్ మా ఛానల్లో చాలా వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంచామండి, వీడియోస్ రూపంలో, షార్ట్స్ రూపంలో. అలాగే మీరు కూడా మా వీడియోస్ అన్ని విజిట్ చేసి మళ్ళీ ఒకసారి మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసి చెప్పండి. కడాయి మష్రూమ్ ఇలా సర్వ్ చేసుకొని చపాతీలోకి, రోటీలోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. నేను చపాతీ అంటే చపాతీ చేయలేదు, చపాతీ పిండితోనే పరాటా చేశానండి. అది కూడా ముందు వీడియోస్లో నేను పరాటా ఎలా చేయాలనేది కూడా, నేను ఏ స్టైల్లో చేశాను అనేది కూడా నేను పోస్ట్ చేస్తాను. అలాగే లాస్ట్ వీక్ కొంచెం బిజీ ఉండడం వల్ల ఈ వీక్ వీడియోస్ తక్కువగా పోస్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే ఈ పరాటా వీటి పరాటా ఏనండి. నేను నార్మల్ చపాతీ పిండితోటే ఎలా పరాటా చేశాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో paratha styles two three styles కూడా నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ మష్రూమ్స్ కడాయిలోకి అయితే మేము పరాటా చేసుకుని ఎంజాయ్ చేసాం. మీరు కూడా మీకు నచ్చిన విధంగా రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, పరాటాలోకి కానీ, దేనికైనా సరే పుల్కాస్ కొని ఎంజాయ్ చేయండి. Thank you. Bye bye.